రామగుండం కార్పొరేషన్ రెండో డివిజన్ ఇందిరమ్మ కాలనీలో శనివారం రాత్రి పోచమ్మ బోన్రాయిని ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మానాలి ఠాకూర్ దంపతులు పాల్గొని గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలను జరిపించారు. మానాలి ఠాగూర్ కాలనీ మహిళలతో కలిసి బోనమెత్తిన భూని పోచమ్మ బోనాల్లో పాల్గొన్నారు. డప్పు చప్పుళ్ల నడుమ మహిళలు, ఇందిరమ్మ కాలనీ ప్రజలు పోచమ్మ బోనాలతో తరలివచ్చి గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జానపద దేవతల పూజలు మన సాంప్రదాయాలకు మూల స్తంభాలని, ఇలాంటి ఉత్సవాలు భక్తి భావాన్ని పెంపొందించి మన సంస్కృతిని తరతరాలకు అందించేందుకు దోహదపడతాయన్నారు. ప్రజల మధ్య ఐక్యతను చాటి చెప్పే ఈ వేడుకలు అనేక సాంస్కృతిక విలువలతో నిండి ఉంటాయని తెలిపారు. అలాగే ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం చేపడుతున్న పథకాల గురించి ప్రస్తావిస్తూ అందరికీ ఆర్థిక, సామాజిక అభివృద్ధి కల్పించేందుకు నిరంతరం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ అభ్యున్నతికి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ఈ వేడుకకు వచ్చి పూజల్లో పాల్గొన్న తాము గ్రామ దేవతల సేవకు పునీతులయ్యామని ఆనందం వ్యక్తం చేశారు. నానాటికి పోచమ్మ బోన్రాయి ఉత్సవం మరింత ఆకర్షణీయంగా మారుతూ అందరికీ ఒక ప్రత్యేక అనుభవాన్ని అందిస్తుందన్నారు.
రామగుండం పీకే రామయ్య ఇందిరమ్మ కాలనీలో బొడ్రాయ్ మహాలక్ష్మి భూలక్ష్మి గ్రామ దేవతలను ఏర్పాటు చేసుకొని మా ప్రాంతం ఈ యొక్క వ్యవస్థను ప్రారంభించింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పేద ప్రజలకు ఇల్లు ఇచ్చింది. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి భూములు ఇచ్చింది. వైఎస్ఆర్ ఇల్లు కట్టుకునే అవకాశాలు ఇచ్చింది. కానీ పది సంవత్సరాలు గత పదిహేను పది సంవత్సరాల్లో ఇప్పటివరకు రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఏమీ లేవు అని ఇక్కడ ప్రాంత ప్రజలు బాధపడుతున్నప్పుడు శాసనసభ ఎన్నికల ముందు మా నాయకుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆసిఫ్ ఎన్టీపీసీ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన సోదరుడు, మా నాయకుడు, గతంలో కార్పొరేటర్గా పోటీ చేసి నష్టపోయినా కూడా ఏ రోజు కూడా వెనక్కి తగ్గకుండా ఈ ప్రాంతంలో మా అన్నను, మన కుటుంబ సభ్యుడిని, మీ కుటుంబ సభ్యుడిని రాష్ట్రాన్ని గెలిపించుకుంటే రోడ్లు అన్నీ కూడా మేము చేస్తామని చెప్పి మాట ఇచ్చి దత్తత తీసుకుంటామని ఇవన్నీ చేయించడం, మరి చేయిస్తూ ఈరోజు ఈ గ్రామానికి, ఈ యొక్క డివిజన్కి, ఇందిరమ్మ కాలనీకి ఎలాంటి చెడు జరగద్దు, ఎప్పుడు మంచి జరగాలి, దిష్టి తగలద్దు, గ్రామ దేవతలను పెట్టుకోవాలని చెప్పి ఇలా భూలక్ష్మి మహాలక్ష్మితో పాటు బొడ్రాయిని ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్క కుటుంబం ఇవాళ పెద్ద ఎత్తున పోచమ్మ టెంపుల్ ఇవాళ పోచమ్మను చేస్తూ బోనాలను చేస్తూ ప్రతి ఒక్క ఆడబిడ్డ ప్రతి ఇంటి నుంచి బయటికి వెళ్ళి బోనాలతో ఘనంగా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక భారీ బోనాలతో బయలుదేరి వేలాది మంది ఇలా ఈ కార్యక్రమంలో పాల్గొనడం.
ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ అధ్యక్షులు గడ్డం తిరుపతి, కాంగ్రెస్ పార్టీ ఎన్టీపీసీ పట్టణ అధ్యక్షులు ఆసిఫ్ పాషా, మాజీ కార్పొరేటర్ ముస్తాఫా, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడిపల్లి మల్లేష్, నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.